ఆపరేషన్ చబుత్రా మొదలైంది. అర్ధరాత్రి ఆవారాగాళ్లు రోడ్ల మీద గుంపులుగా తిరిగి బీభత్సం సృష్టిస్తే వాళ్ల మీద చర్యలు తీసుకోబోతున్నారు. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. హైదరాబాద్ పాతబస్తీ పరిధిలో ఈ మధ్య కాలంలో అసాంఘిక కార్యక్రమాలు పెరిగిపోయాయి. దీంతో నేరాల నియంత్రణకు చర్యలు చేపట్టారు నగర పోలీసులు. మిషన్ చబుత్రా పేరుతో బండ్లగూడ పిఎస్ పరిధిలో ప్రత్యేకంగా తనిఖీలు చేస్తున్నారు. అర్ధరాత్రి పూట గుంపులుగా తిరుగుతున్న ఆకతాయిలపై చర్యలు తీసుకుంటున్నారు. శ్మశానాలు, ఖాళీ ప్రదేశాల్లో తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. అనుమానాస్పద వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుంటున్నారు. మరోవైపు రౌడీ షీటర్ల కదలికల్ని కూడా ఎప్పటికప్పుడు గమనిస్తున్నామంటున్నారు పోలీసు అధికారులు.
हो गया ना टाइम? क्या टाइम हो गया? हाँ? सिरप बाटल नहीं दे रहे।
పరిధిలో ఉన్నటువంటి రౌడీ షీటర్లు, అదేవిధంగా సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది వాళ్ళ యాక్టివిటీస్ని. ఇందుకోసం అని చెప్పేసి మేము వారిని వారానికి ఒకసారి పోలీస్ స్టేషన్ పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కానిస్టేబుల్ కూడా ఒక రౌడీ షీటర్ని, అదేవిధంగా సస్పెక్ట్ని కూడా అలాట్ చేస్తూ వాళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ యొక్క సమాచారం సేకరించి వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, తిరుగుతున్నారు అనేటువంటి దాని గురించి సమాచారం సేకరించాలని కూడా మా కింది సిబ్బందికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వారి యొక్క యాక్టివిటీస్ని క్లోజ్గా వాచ్ చేసి వాళ్ళు ఫర్దర్గా ఎలాంటి క్రైమ్ చేయకుండా పోలీసు వారిపైన దృష్టి పెట్టడం జరుగుతుంది.
మిషన్ చబుత్రా ఎలా కొనసాగుతోంది? పాతబస్తీలు తనిఖీలపై మా ప్రతినిధి నూర్ మరింత సమాచారం అందిస్తారు.
హైదరాబాద్ పాత బస్సులో మిడ్ నైట్ తర్వాత రోడ్లపైన తిరుగుతూ చబుత్రాలపైన బాతాఖాని పెడుతున్న యువకులపైన బండ్లగూడ పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. చాలామంది యువకులను అదుపులో తీసుకుని కౌన్సిలింగ్ కూడా నిర్వహించిన పరిస్థితి. మరోసారి పట్టుబడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామనేసి కూడా పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. రాత్రిపూట రౌడీ షీటర్లు ఇండ్లలో ఉంటున్నారా లేకపోతే ఇతర ఏదన్నా క్రైమ్లో పార్టిసిపేట్ చేస్తున్నారా అనే కోణంలో కూడా పోలీసు అధికారులు ఏకంగా రౌడీ షీటర్ల ఇండ్లపైన దాడులు చేసి తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ మధ్యకాలం తరచూ పాత బస్తీలోని పలు ప్రాంతాల్లో హత్యలు జరగడంతో ఏకంగా హైదరాబాద్ నగర కమిషనర్ పాత బస్తీ పైన ప్రత్యేక ఫోకస్ నిర్వహించిన పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.